Hi, hello, good morning, welcome to Jyothi Kalidas channel అండి.
హ్యాపీ వరలక్ష్మి వ్రతం. అందరు పూజ బాగా చేసుకున్నారా?
ఆడవాళ్ళకి ఎంతో ఇష్టమైన పూజ కదండి వరలక్ష్మి వ్రతం అంటే. సో నేను కూడా పొద్దున్న లేచి ఇల్లు వాకిళ్ళన్నీ కడిగి పూజకి ప్రసాదాలు సిద్ధం చేసుకున్నాను. నాకు కొంచెం హెల్త్ బాగాలేదండి, ఫీవర్ వచ్చింది. నా వాయిస్తోనే మీకు అర్థమైపోతుంది కదా. సో అయినా కూడా ఈ పూజ అంటే నాకు చాలా ఇష్టము. నాకు తెలిసిన వరకు నాకు తెలిసినంత వరకు పూజ అయితే ఇలా చేసుకున్నాను. నా పూజలో ఏమైనా తక్కువ ఉన్నా, ఏమైనా పెట్టుకోవాలన్నా ప్లీజ్ మీ సజెషన్ నాకు ఇవ్వండి. నెక్స్ట్ టైం నేను అది పాటిస్తాను. నేను కలశం పెట్టుకోనండి ఎప్పుడు, సింపుల్గా ఇలా పూజ చేసుకుంటాను. అమ్మవారి పటం పెట్టుకొని నైవేద్యాలు పెట్టుకొని కథ చదువుకుంటాను. సో ఇదే ప్రాసెస్ ఎప్పుడు చేసుకుంటాను. ఆ తర్వాత ముత్తైదువులకి పసుపు బొట్టిస్తాను. అమ్మవారి దగ్గర అన్నీ సిద్ధం చేసుకొని కథ చదువుకున్నాను. కథ పూర్తయ్యాక హారతి ఇచ్చాను.
నమస్తే మహామాయే శ్రీపీఠే సురపూజితే శంఖచక్రగదాహస్తే మహాలక్ష్మీ నమోస్తుతే, మహాలక్ష్మీ నమోస్తుతే, మహాలక్ష్మీ నమోస్తుతే.
మనం అన్నీ సిద్ధం చేసుకొని ప్రశాంతంగా పూజ చేసుకుంటే చాలా బాగా అనిపిస్తుందండి. ఈసారి అయితే నాకు చాలా బాగా అనిపించింది పూజ. అసలు ఏ డిస్టర్బెన్స్ అవ్వలేదు. చక్కగా అన్నీ సమర్చుకొని అక్కడ ప్రసాదాలు, అమ్మవారికి చీర, తాంబూలం అన్నీ పక్కన పెట్టుకొని చక్కగా పూజ చేసుకున్నాను. చాలా హ్యాపీగా అనిపించింది. అసలు ఒంట్లో బాగాలేక ఇవన్నీ చేయగలనా అనుకున్నాను, కానీ అమ్మవారిని వేడుకున్నాను. నీ పూజ నాకు చాలా ఇష్టం అమ్మ, నేను చేసుకోవాలి, నువ్వే నాకు బలం ఇవ్వాలి, నువ్వే నాకు ఆ ఓపిక ఇవ్వాలి అని వేడుకున్నాను. నిజంగానే అమ్మవారే నాతో ఇవన్నీ చేయించారు. ఎంత ఓపికగా చేసుకున్నానో నిన్న, చాలా హ్యాపీగా ఆనందంగా అనిపించిందండి. ఇంతకంటే అదృష్టం ఇంకేం కావాలి చెప్పండి మనకి. నేను ఈసారి అమ్మవారి రూపు తీసుకున్నానండి. పోయిన సంవత్సరం కూడా అలానే చేశాను. తొమ్మిది దారాలు పోగులు తీసుకొని పసుపు రాసి ఆ రూపు అందులో గుచ్చి అమ్మవారి విగ్రహం ఉంది కదా మెడలో వేసి పూజ చేసుకున్నాను. ఇంకా నా పూజ అంతా అయిపోయాక అమ్మవారి దగ్గర కాసేపు కూర్చున్నానండి. అమ్మవారితో కాసేపు మాట్లాడుకున్నా, చాలా సంతోషంగా అనిపించింది. కృతజ్ఞత చెప్పుకున్నానండి అమ్మవారికి నాకు ఈ అదృష్టాన్ని కలిగించినందుకు. ఒక పది నిమిషాలు అమ్మవారితో మాట్లాడుకున్నాక లేచి అమ్మవారికి కుంకుమార్చన చేశాను కదా, ఆ బొట్టు తీసి పెట్టుకున్నాను. అక్కడ అక్షింతలు వేసినవి తీసి తలపై వేసుకొని మళ్ళీ చక్కగా ఇంకొకసారి నమస్కారం పెట్టుకున్నాను. నా పూజ పూర్తయిపోయాక ఫస్ట్ తాంబూలం మా పాపకి ఇచ్చానండి. ఆ తర్వాత మా ఇంటి దగ్గర ఒక ఐదుగురు ముత్తైదువులకి బ్లౌజ్ పీస్ తాంబూలం ఇచ్చాను.
రండి ఆంటీ, కూర్చోండి.
ఇయర్ అయింది, ఇప్పుడు ఇంకా సెట్ అవ్వలేదు మా అపార్ట్మెంట్. ఎప్పుడు అవుతుందో తెలియదు.
ఇప్పుడు ఇలాగే రండి, హ్యాపీగా ఉంది. ఒకసారి ఒకసారి పోయినసారి అయితే ఆంటీ.
ఇంకా సాయంత్రం బట్టలు మార్చుకొని మళ్ళీ హారతి ఇచ్చాను. సాయంత్రం కూడా పసుపు బొట్టు తీసుకోవడానికి వస్తారండి. మార్నింగ్ ఏంటంటే ఒక్కరికైనా ఇచ్చి మనం భోంచేయాలి కదా అని చెప్పి నేను అనుకున్నాను. కానీ నా అదృష్టం ఐదుగురు వచ్చారండి మార్నింగ్. ఇంకా ఈ చిన్న అమ్మవారు కూడా నన్ను ఆశీర్వదించిందండి. తాంబూలం పెట్టించాను ఆ పాపకు కూడా. ఇంకా ఈవినింగ్ మా ఫ్రెండ్ కూడా వచ్చిందండి తాంబూలం తీసుకోవడానికి. తనైతే మీకు తెలుసు కదా అందరికీ. ఇంకా తనకు కూడా పసుపు బొట్టు పెట్టి తాంబూలం ఇచ్చాను. సో ఇదండి నా వరలక్ష్మి వ్రతం పూజ. మనం ఎంత గ్రాండ్గా చేసుకున్నామా ఎలా చేసుకున్నామా అనేది కాదండి, మనసుతోటి చేస్తే అమ్మవారికి అదే సంతోషము. సో నాకైతే చాలా హ్యాపీగా అనిపించింది, చక్కగా చేసుకున్నాను. మీ అందరి బ్లెస్సింగ్స్ కూడా నాకు కావాలండి. అన్నిటికంటే మెయిన్ మా ఆయన ఆశీర్వాదం తీసుకున్నానండి, అదే కదా నాకు ముఖ్యము. సో ఆశీర్వాదం తీసుకున్నాక నా పూజ సంపూర్ణమైంది అనిపించింది. ఇంకా మేమిద్దరం కూడా అలా దేవుడి దగ్గర నమస్కారం పెట్టుకొని ఇంకా మా ఫ్రెండ్తో నేను నాకు పసుపు బొట్టుకు పిలిచారు కదా వాళ్ళ ఇంటికి వెళ్ళానండి. అందరి ఇల్లు అయితే చూపించలేకపోయాను, ఒక దగ్గర అయితే మీకు వీడియో తీసి చూపించాను, ఇలా బాగుంది కదా అని. నేను ఎలా పూజ చేసుకున్నానో ప్లీజ్ కామెంట్ చేయండి. అండ్ నా వీడియో నచ్చితే లైక్ అండ్ సబ్స్క్రైబ్ షేర్ చేయండి. మీ బ్లెస్సింగ్స్ నాకు ఎప్పటికీ ఇలాగే కావాలండి. మీ సపోర్ట్ ఉంటేనే నేను ఏదైనా చేయగలను. నాకు ఎంతో ఓపిక లేకున్నా మీకు చూపించాలనే ఓపికతో ఇవన్నీ వీడియో తీసి పెట్టానండి. Thank you for watching.